Hi guys, welcome back our channel Lokesh Bomma Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నన్ను కలగదందుకు చింటూ వస్తున్నాడు. అయితే నైట్కు మేమైతే బస్ స్టాండ్కి వెళ్ళి ఉంటుంది రిసీవ్ చేసుకున్నందుకు. ఆ రోజు నైట్ అరౌండ్ 11 are 12 ఆ టైం అయింది. ఆ టైం వరకు అయితే రీచ్ అయిపోయింది.
హాయ్ గైస్, మేమైతే ఇప్పుడు నెక్స్ట్ మార్కెట్కి వచ్చినట్టు. నెక్స్ట్ మార్కెట్లో ఇటు కళ్ళు ఆడనేమో కళ్ళు తాగలేడు, ఇక్కడికి వచ్చిన కళ్ళు తాగదు. అందుకే మేము స్టఫ్ కోసం వచ్చినాం. గీడికి వచ్చి మేము స్టఫ్ కోసం వస్తాం.
లే
మేము అన్ని బట్టల దుకాణాలు అక్కడికి వచ్చినాం.
గాయస్ ఏం లేదు, అన్ని ఇట్లా అని చెప్తాడు. మేము ఏం కళ్ళు వీళ్ళు కాదు, జస్ట్ షాపింగ్ వచ్చినాం, బట్టలు షాపింగ్ వచ్చినాం.
Let's go, మనం చూద్దాం ఏమేమి ఉన్నాయో. నేను చూపెడుతుంది. ఇలా మనకు 15 దరంలకి పాయింట్ల ఆఫర్ వచ్చింది. ఇక్కడ చూడండి,
ఇది వచ్చేసి 15 దరం.
ఇక్కడ ప్రతి వీకెండ్ అయితే ఆఫర్ ఉంటుంది. గురువారం నుంచి మన ఎప్పుడు ఆదివారం వరకు. ఈ ఆఫర్లప్పుడు మంచి మంచి ఐటమ్స్ అయితే ఆఫర్ పెడతారు. అవి నార్మల్గా ప్రైస్ కొనాలన్నప్పుడు చాలా రేట్ ఉంటుంది, కానీ వీకెండ్లో ఏమో మస్తు తక్కువ ఉంటుంది. అప్పుడే జనాలు బాగా మంది వస్తారు అన్నట్లు వీకెండ్లో బయటకు. ఇక మేము మెల్లగా బట్టల షాప్కి అయితే వెళ్ళినాం.
అరే ఇది మంచిగా ఉంది.
షాప్లోకి వచ్చినప్పుడు ఏమేమి ఉన్నాయో అన్ని చూస్తాము, కానీ కొననైతే కొనం. ఒకసారి మనోడు చూడండి, కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తుండు. అది పెట్టుకుంటే మనకు ముంగట అది లెబల్ వస్తుంది కదా, ఆ లెబల్ మనం ఏదో సినిమాలో చూస్తాం. మన అదేంది అల్లరి నరేష్ పెట్టుకుంటాడు, నాకు అట్లా అనిపించింది ఇది చూస్తే.
వాచ్లు అయితే మంచిగా ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం డ్యూటీలో ఎక్కువ శాతం వాచ్లు పెట్టుకునియ్యరు. ఇక పైన అంతా తిరిగి మేము కిందికి అయితే వెళ్తున్నాం. పైన అయితే ఏం తీసుకోలేము, జస్ట్ క్యాజువల్గా చూద్దామని అయితే వెళ్ళినట్టు. అన్నీ అయితే బట్టలు మంచిగా ఉన్నాయి, కానీ రేట్లు అయితే బాగా ఎక్స్పెన్సివ్ అయితే అనిపించినాయి. ఆఫర్లు ఉండే, నేనైతే ఒక 2-3 టీషర్ట్లు తీసుకున్నా ఆఫర్లు. ఇక ఆడికెళ్ళి మళ్ళీ కిందికి వచ్చినాం. ఇక గ్లాసులు లేకుండే చాయ్ తాగదందుకు. వేరే గ్లాసులు ప్లాస్టిక్ గ్లాసులు ఉంటుండే కానీ అందులో తాగద్దు, అందుకే మన గ్లాసు కొనుక్కుందాం అన్నట్లు వీడి దాకా వచ్చి ఇవన్నీ లెంకుతున్నాం. ఇక అక్కడికి వెళ్ళి కిందికి అయితే వచ్చేసినాం. కిందికి వచ్చిన తర్వాత చింటూ కూడా అంటాడు, అన్న ఒకసారి ఇది ఆడదామే అని అంటే, సరే మరి ఆడు అని అలా వేసిండు. కానీ అది కైనేసుడికి అదేం పట్టుకుంటలేదు, జస్ట్ నార్మల్గానే వస్తుంది. ఇక అనవసరంగా ఆడినట్లు అయిపోయింది. ఇక ఆడికెళ్ళి పర్లేదు కదా, మళ్ళీ ముందటికి పోతే
అనవసరంగా బొమ్మ దగ్గర పోయిండు, అడుగు ఒత్తుడు తెలియదు, అందులో కైనేసుడు తెలియదు, ఏం తెలియదు. కానీ అయితే అందులో వేసిండు ఖలాస్.
మేము ఇక్కడ ఆడితే ఇక మా వాడు సామాన్ తీసుకొని వచ్చిండు.
మళ్ళీ ఇంకొకటి ఎత్తాడట అందులో.
ఇక డైరెక్ట్ బిల్ వేసుకొని బయటకు అయితే వెళ్ళినాం.
ఆడి దగ్గర చిల్లర ఉంటే ఖలాస్ అన్న అయిపోతాయి. ఈయన పోయి మనోడు ఇంతకుముందు బయటకు వచ్చినాం, బయటకు పిల్లోడితో ఆడుకుంటుండు మనోడు. చింటూ చింటూ ఇటు ఎత్తుకోని రా, వీళ్ళు ఫ్యామిలీతో ఉంటారు అన్నట్లు.
ఓ
ఇదర్ ఇదర్ దేక్, హాయ్ బోలో ఉస్కు, hi flying kiss, flying kiss, ఇదర్ ఇదర్ దేక్ నా, ఫ్లయింగ్ కిస్, ఫ్లయింగ్ కిస్ కైసా దేతే, Flying kiss, bye బోలో బాయ్.
హాయ్ బోలో, హాయ్ బోలో, hi. Flying kiss they దో, కిస్ they దో, కిస్ they దో, ఫ్లయింగ్ కిస్ కైసా they they. బాయ్.
ఇదిరా ఇదిరా ఇదిరా, 1 2 3. ఇల్లు నమాజ్ చేయదు వచ్చిండు, అందుకే మేము అందరం కొద్దిగా నమాజ్ మేము కొద్దిగా బయట ఆడుకుంటున్నాం చిన్నపిల్లడితోని. ఇది సిటీ అన్నట్లు, అలైన్ సిటీ దగ్గర ఉంటుంది.
వీళ్ళు మా పక్క రూమ్లోనే ఫ్యామిలీతో ఉంటారు అన్నట్లు. ఇక వాళ్ళతో మేము బయటకు వెళ్ళినాం. ఇక అటు బయటకు నమస్కారం.
తమ్మి నమస్తేనే. అరే మంచి గుర్తుపెట్టినావు.
వెళ్ళి మేము బయట కొద్దిసేపు క్లైమాక్స్ మంచిగా ఉండే. ఆ రోజు వర్షం పడ్డది, ఇక చల్లగా మంచిగా అనిపించింది. ఇక అక్కడికి వెళ్ళి మళ్ళీ అటు సైడ్ వెళ్ళి ఇక మళ్ళీ నెక్స్ట్ మార్కెట్కి అయితే వెళ్ళినట్టు. నెక్స్ట్ మార్కెట్లో కొన్ని సామాన్లు తీసుకునేటివి మర్చిపోయినాం.
ఇప్పుడు సామాన్కి వచ్చినాం.
అన్న నాకు ఇది కావాలి.
ఏం కావాలరా? చూపెట్టు. పల్లికాయలు ఇంకా చెప్పాలా, అందరు ఇక్కడికి వస్తారు, పల్లికాయలు కొన్నారు కానీ ఇక్కడ రేటు పల్లికాయలు అది అక్కడ చూడు 14 రూపాయలు. దూరంకి వెళ్ళి అందరు ఈయన కొనుక్కొని
దివాళీ స్పెషల్గా ఒక స్వీట్ కౌంటర్ అయితే ఓపెన్ ఉంది. ఇక అక్కడికి వెళ్ళినాము, చూసినాము, అవన్నీ చూసినట్టు. అందులో మన పేడలు తీసుకొని వెళ్ళినట్టు. ఇంకా ఇవన్నీ చూస్తే అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది కానీ ఇవి చాలా పిరం ఉన్నాయి, అంతలే మనం కొనుక్కోలేము. మనకి ఎంత అవసరమో అంతే తీసుకున్నాం. ఇక అక్కడ నుంచి సీదా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please subscribe to my channel, like అయితే గట్టిగా కొట్టండి.